Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి కింద గార్డెన్లో అండి. ఇక్కడ ఆకుకూరలన్నీ ఉండే, తోటకూర కొయ్యగూర ఉంది కదండి. తోటకూర మొత్తం తెంపేశాను. ఇంకా కొయ్యగూర అయితే చాలాసార్లు కటింగ్ లాగా హార్వెస్ట్ అయితే చేసేసాను. ఇంకా ఆకులు అయితే రావట్లేదు అనేసి ఇప్పుడు మొత్తం వేర్ల నుంచి అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా వేర్ల నుంచి అయితే మొత్తం తెంపేసి ఇక్కడ మళ్ళీ నేను వేరే ఆకుకూరలు పెట్టుకుందామనేసి మొత్తం తెంపేస్తున్నాను. కానీ చాలా మంచిదండి ఆకుకూరలు, హెల్త్కి చాలా మంచి అన్నమాట. చూడండి, ఇలా అయితే కట్ చేసి ఇక్కడ మట్టిని అయితే నేను లూజ్గా చేస్తున్నాను, మళ్ళీ వేరే ఆకుకూరలు పెట్టేసుకుందామని. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం బయట కొన్న ఆకుకూరల కన్నా మనం మిద్దె తోటలో పెంచుకున్న ఆకుకూరలు, మన గార్డెన్లో పెంచుకున్న ఆకుకూరలు అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి చూడండి, ఇక్కడ గోంగూర కూడా చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా పూత కూడా స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి వీటిని కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఈ గోంగూర పప్పులో కానీ గోంగూర పచ్చడి చేసుకున్నా కానీ చాలా అయితే బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ కూడా అంతా మొత్తం ఇలా లూజ్ అయితే చేస్తున్నాను మట్టి. ఇక్కడ మళ్ళీ ఈ గోంగూర విత్తనాలు వేసుకుందామనేసి ఇలా మట్టిని అయితే గుల్లగా అయితే చేస్తున్నాను. మన టెర్రస్ గార్డెన్ నుంచి వచ్చిన ఈ గోంగూర విత్తనాలే సేకరించి మళ్ళీ ఇక్కడైతే వేస్తున్నాను నేను. ఇలా అయితే ఒక లైన్స్ అన్ని గీసుకొని అందులో అయితే ఈ విత్తనాలు అయితే వేస్తున్నాను. చూడండి, ఇవే ఆ సీడ్స్, మన టెర్రస్ గార్డెన్ నుంచి సేకరించిన గోంగూర విత్తనాలు. మనం ఇలా ఒక్కసారి పెట్టుకుంటే ప్రతిసారి అయితే ఆ మొక్క నుంచి మనమైతే విత్తనాలు అయితే సేకరించుకోవచ్చు, మళ్ళీ అయితే మొక్కలు అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక్కొక్కటి అయితే నేను ఈ లైన్లో అయితే వేస్తున్నాను, కొంచెం దూరం దూరంగానే వేస్తున్నాను, బాగానే వస్తాయండి ఇలా వేయడం వల్ల. ఒక్కసారి ఇలా చల్లితే అంత గుత్తులు గుత్తులుగా వస్తాయి, ఒక దగ్గర అయిపోతాయి అన్నమాట మొక్కలన్నీ. చూడండి, ఇలా అయితే మట్టి అయితే కవర్ చేసేసాను పైనుంచి. మొక్కలు ఇప్పుడు ఆకుకూరలు అయితే కంపల్సరీగా ఎండలో అయితే పెట్టకండి, కొంచెం నీడలో ఉన్న ప్లేస్లో అయితే పెట్టండి. ఒకవేళ మీ టెర్రస్ గార్డెన్లో ఆకుకూరలు ఉంటే పైన ఏమైనా నెట్ కానీ ఏమైనా అరేంజ్ చేసుకోండి. అయితే ఈ ఎండకి చాలా మటుకు వాడిపోతున్నాయి. మనం రెండుసార్లు వాటరింగ్ ఇచ్చినా కానీ అవి కొంచెం ఎండకి అయితే ఇట్లా వాడిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ నేనంతే మెంతులు వేసాను.
ఇలా మెంతులు వేసేసి మట్టి అయితే కవర్ చేసేసాను. ఇక్కడ నాకు కొంచెం నీడ ఉందండి, ఇక్కడ యాప చెట్టు ఉంటుంది. ఆ నీడకి చూడండి ఇలా అయితే బాగానే వస్తున్నాయి ఇక్కడ కింద ఆకుకూరలు. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉందండి, ఇక్కడ కూడా నేనైతే మెంతులు అయితే వేస్తున్నాను. ఇక్కడ కూడా అన్నీ మెంతి కూర, పాలకూర, కొత్తిమీర ఉంటే అంతా హార్వెస్ట్ అయితే చేసేసాము లాస్ట్ వీడియోలో. ఇక్కడ కూడా మొత్తం ఇలా మట్టిని అంతా లూజ్ చేసి ఈడ ధనియాలు, తోటకూర, ఎర్ర తోటకూర అయితే విత్తనాలు అయితే వేస్తున్నాను. చూడండి ఇలా అయితే మొత్తం వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ కొంచెం అక్కడక్కడ కొంచెం ఖాళీ ప్లేస్ ఉందండి ఇటు సైడ్. ఇక్కడంతా కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడంతా నేను బెండ మొక్కలు కూడా పెట్టుకున్నాను. మొక్కలు అంటే బెండ గింజలు పెట్టాను అనమాట. అవి కూడా మన టెర్రస్ గార్డెన్ నుంచి వచ్చిన సీడ్స్ అనమాట, అవి పెట్టాను.